Hello friends, welcome to Khan properties from Nellore. Friends, ఈరోజైతే ఒక అద్భుతమైన ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి ఓపెన్ ప్లాట్ అండి. మన బీవీ నగర్ ఏరియాలో ఓపెన్ ప్లాటు. మీ అందరికీ తెలుసండి, నెల్లూరు మొత్తం మన బీవీ నగర్ ఈ మధ్యకాలంలో ఎంత డెవలప్ అయ్యిందనే సంగతి, అండ్ అంకణం వాల్యూస్ కూడా ఎంత ఉంది అనే కూడా ప్రతి ఒక్కరికి తెలుసండి. అంకణం వాల్యూ వచ్చి ఇక్కడ 3, 3, 3.5 అనేది ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఇది ఓపెన్ ప్లాట్ వచ్చేసి 22 అంకణమ్స్ అండి. దీని చుట్టుపక్కలంతా కూడా, ఈ ప్లాట్ ఏరియా చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి కాలేజెస్, హౌసెస్ అండ్ పీజీస్ ఉన్న ఏరియా అన్నమాట. ఒకవేళ ఈ ప్రాపర్టీ అనేది మీరు పర్చేస్ చేసుకొని దీంట్లో ఏదైనా ఒక మామూలుగా కాలేజెస్ వాళ్ళకి కానీ లేదా రెంటల్ పర్పస్గా హౌసెస్ అనేది కానీ కట్టి ఇచ్చినట్లయితే మంచి రెంటల్ ఇన్కమ్ అనేది మీకు వస్తుందండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి చాలా తక్కువ బడ్జెట్కే రాబోతుందండి. అది కూడా ఫైనాన్షియల్ ఇష్యూ అండి. ఫైనాన్షియల్గా వాళ్ళకి కొంచెం ఇబ్బంది అయ్యి అమ్ముకుంటున్నారు ఈ రేట్ అనేది. మరి ఇంత తక్కువ రేటుకి వస్తుందా అని కూడా అనుకోవచ్చు. మరీ తక్కువ రేట్ అయితే కాదండి, 2.5 ల్యాక్ చెప్తున్నారు పర్ అంకణము. అంకణం వచ్చేసి 2.5 లక్ష చెప్తున్నారు. ఇంకా స్లైట్గా అమౌంట్ అనేది కూడా మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి అమౌంట్ అనేది నెగోషియేట్ కూడా చేస్తారంటండి. చాలా అమౌంట్ అనేది చాలా నీడ్ కాబట్టి ఈ అమౌంట్ అనేది ఈ ఏరియాలో వస్తుందండి. దీనివల్ల ఈ ఓపెన్ ప్లాట్ వల్ల మీకు యూటిలైజ్ ఏంటంటే దీని చుట్టుపక్కలంతా కూడా కాలేజెస్ ఇంకా స్కూల్స్ అండ్ పీజీస్ అనేది ఉంది కాబట్టి రెంటల్గా ఎవరైనా ఆలోచిస్తున్నట్లయితే అర్జెంటుగా తీసుకొని దీంట్లో ఇమీడియట్గా అనేది house అనేది కట్టుకోవచ్చు అనమాట. అమౌంట్ కూడా రీజనబుల్ అనమాట. చాలా మంచి అమౌంట్కి వస్తుంది. ఈ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు కానీ బిల్డర్స్ కానీ చాలా యూజ్ అవుతుందండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. వాళ్ళకి అమౌంట్ అనేది నీడ్గా.